కొత్తగా కంది పంటను నాటుకోవాలనుకున్న రైతులకు ఎక్కువగా వచ్చే ప్రశ్నలు: ఒక్క ఎకరాకు ఎన్ని కేజీల విత్తనాలు నాటుకోవాలి? కంది పంటను రోగాలు, పురుగులు ఏవైనా దాడి చేస్తాయా? ఎరువులు ఎలా వాడుకోవాలి? ఒక్క ఎకరాకు మొత్తం పెట్టుబడి ఎంతవరకు అవుతుంది? ఎన్ని రోజుల పంట? దిగుబడి ఎంత రావచ్చు? వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రైతులు సాధారణంగా ఒక్క ఎకరాకు నాలుగు నుండి ఐదు సార్ల కందుల పంటలను నాటుకుంటారు. కందులను ఎక్కువగా అంతర పంట కింద నాటుకుంటారు. లేదా ఒక ఎకరా మొత్తం కందులనే నాటుకుంటే ఒక్క ఎకరాకు రెండు కేజీల విత్తనం అవసరమవుతాయి. రోగాలు మరియు పురుగుల గురించి మాట్లాడుకుంటే కందులకు ఎక్కువగా రోగాలు కనపడవు. వాతావరణం ఎక్కువ చల్లగా ఉంటే ఆకుల కింద బూడిద తెగులు రావడానికి అవకాశం ఉండవచ్చు. కాబట్టి బూడిద తెగులను గమనిస్తూ ఉండాలి. బూడిద తెగులకు మీరు వాడవలసిన మందులు టెబికనజోల్, డైఫెనకనజోల్. కీటకాల గురించి మాట్లాడుకుంటే కంది మొక్కలు మొలకెత్తినప్పటి నుండి పంట చేతికి వచ్చే వరకు మొక్కలను దాడి చేసేది పచ్చపురుగు మరియు లద్దె పురుగు. ఈ పురుగుల ఉధృతిని బట్టి మందులు వాడుకోవాలి. ఈ పురుగుల ఉధృతి తక్కువగా ఉంటే తక్కువ ధరకు దొరికే మందులు వాడుకుని డబ్బులు ఆదా చేసుకోవచ్చు. అంటే ఇమామెక్టిన్ బెంజాయిట్ లాంటి మందులు. పురుగుల ఉధృతి ఎక్కువగా ఉంటే కొంచెం పవర్ ఎక్కువ ఉన్న మందులు వాడుకుని పంటను కాపాడుకోవచ్చు. పవర్ ఎక్కువగా ఉన్న మందులంటే నోవాల్యురాన్ లాంటి మందులు. దిగుబడి గురించి మాట్లాడుకుంటే నీళ్ల పొలం అయితే పది క్వింటాళ్ల పైన రావచ్చు. బయలు పొలాల్లో నాటుకుంటే నాలుగు నుండి ఆరు క్వింటాళ్ల దిగుబడి సాధించవచ్చు. ఒక్క ఎకరాకు పెట్టుబడి సుమారుగా పన్నెండు వేల నుండి పదహైదు వేల దాకా రావచ్చు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ధరలు ఒక్క క్వింటా ఎనిమిది వేలు. ధరలు వచ్చే సంవత్సరం ఎలా ఉంటాయో ఎవరూ చెప్పలేరు. ఇలాగే ఉంటే మాత్రం రైతులు లాభం సాధించవచ్చు. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.